పేద ప్రజలకు నిత్యావసర వస్తువులు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సత్వరం చర్యలు చేపట్టిందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ధరల నియంత్రణలో భాగంగా బియ్యం, కందిపప్పు పేద ప్రజలకు అందజేసే కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణ లేకుండా వినియోగదారులపై భారం మోపిందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకై లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. ఇప్పటికే ఇచ్చిన హామీల్లో ఉచిత ఇసుక విధానాన్ని ప్రారంభించామన్నారు. అదేవిధంగా నేడు బహిరంగ మార్కెట్లో ఉన్న రేటు కంటే ఇరవై రూపాయలు తగ్గించి కందిపప్పును పది తగ్గించి బియ్యాన్ని రైతు బజార్ల ద్వారా ప్రజలకు అందుబాటులోకి తెచ్చామన్నారు. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసినప్పటికీ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేసిందన్నారు. ఆర్బీకేల ద్వారా ధాన్యం కొనుగోలు నిమిత్తం రైతులకు చెల్లించాల్సిన పదహారు వందల కోట్ల సొమ్ము చెల్లించకుండా ఆ భారం మా ప్రభుత్వంపై వేసిందన్నారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతు సేవా కేంద్రాల ద్వారా రైతు ధాన్యానికి సొమ్ము చెల్లించే విధంగా బకాయిలను తక్షణమే వెయ్యి కోట్ల రూపాయలను విడుదల చేసిందన్నారు. రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఇన్సూరెన్స్ ద్వారా ఆర్థిక సహాయం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. తహసీల్దార్ గోస్తని ఈ సత్యనారాయణ, చిట్టూరి వెంకట సుబ్బారావు, శ్రీనివాస్, పిప్పర రవి వర్మ, సలాది కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది. వాళ్ళు పూర్తిగా నులుకుని వెళ్ళిపోయారు, ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడపడం, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం అనేది చాలా కష్టతరమైనటువంటి అంశం అయినప్పటికీ కూడా మనందరికీ తెలుసు, ఇవాళ ఉన్నటువంటి దేశంలోనే, రాష్ట్రంలో మాత్రమే కాదు దేశంలోనే అత్యంత అనుభవశీలి, ఎక్కువ కాలం ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారి నేతృత్వం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం, పేదవాడి కంట కన్నీళ్లు తుడవడమే ధ్యేయంగా రాజకీయాలు ఉండాలని చెప్పేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వీరిద్దరు కాంబినేషన్ కూడా అద్భుతంగా ముందుకు వెళ్తా ఉంది. అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం అనేటువంటి మాటను తెలియజేస్తూ మా శాఖకు సంబంధించి ఒక ప్రక్షాళన కూడా మొదలు పెట్టాం. ఎవరైతే గతంలో ఋషికొండని అన్యాక్రాంతం చేయడానికి ప్రయత్నించారో అటువంటి అధికారులు కొంతమంది మా పర్యాటక శాఖలో ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరిని ఇంటికి పంపిస్తున్నాం. ఆల్రెడీ ఒక ఆయన్ని పంపించాం. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పంపించి పర్యాటక శాఖను కూడా పటిష్టపరిచి రాష్ట్రంలో పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి కూడా కృషి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ.